మా వాడు అమౌంట్ సేవ్ చేస్తానని చెప్పి నడిపిస్తున్నాను నా కొడుకు. 4 కిలోమీటర్లు అనుకుంటా, దగ్గర దగ్గర 2 కిలోమీటర్లు నడిపించేసాడు అదవా. నిమ్మ సోడా తాగుతానంటే కనీసం అది కూడా తాగనేవాళ్ళ అదవా. హలో, ఫోన్ మాట్లాడుతున్నాడు. డీమార్ట్ దాకా తీసుకొచ్చాడు అదవా. డీమార్ట్ ఇంకా నిమ్మ సోడా రాలేదు, మా రూముకు రాలేదు. చెప్పరే, చెప్తున్నావు కదా.
తెలియాలంటే అలా ఎండలో నడాలరా, నడిచామంటే పడుతుంది ఒంటికి.
ప్రాణం పోతారా బాబు నడిచి నడిచి.
ఇంకా మనం 2 కిలోమీటర్లు వెళ్ళాలి.
ఆ?
నేను ఇక్కడ ఎక్కడ ఎక్కడ తీసుకొచ్చాను అనుకున్నా, గుణదల చుట్టూ తిప్పుతున్నాను నిన్ను నడి చూడు. ఇక్కడ కాదురా.
ఏడేదో కొడుకు కనిపిస్తున్నాడు, తాగేద్దాం.
బందర్ రోడ్డుకి వెళ్దాంరా, బాగుంటది అక్కడ చోడ.
అరే, విజయవాడ వచ్చినందుకు బందరు తీసుకెళ్తావా?
అందరు కాదురా బాబు, బందర్ రోడ్డే.
చచ్చిపోతాను రే. అది ఎన్ని కిలోమీటర్లు?
2.5 కిలోమీటర్లు నడిచిన తర్వాత మా సింహం గడు చెప్పిన నిమ్మ సోడా షాప్ దగ్గరికి వచ్చేసి ఫుల్గా తాగేసాం నిమ్మ సోడా.